ఉత్తరం అంకుల్ నువ్వేగా? అంకుల్ ఒకసారి కళ్ళు జట్టి.
ఇవి పవర్ గ్లాసెస్ అమ్మా, పెట్టుకుంటే కళ్ళు పోతాయి.
పెట్టుకోవడానికి కాదు అంకుల్, దొంగని పట్టుకోవడానికి. ఉత్తరం ఇచ్చిన అంకుల్ మీరేగా?
నీకు ఉత్తరం ఇచ్చిన అంకులు దక్షిణ వైపుకు వెళ్ళాడమ్మా, అక్కడికి వెళ్ళు.
కళ్ళు జట్టి తీస్తావా లేదా? నీ పేరేంటి?
వేణుమాధవ్.
వేణు మాధవ్ కళ్ళజోడు అంకుల్. వేణు మాధవ్ కళ్ళజోడు అంకుల్.
వేణు, ఆ ఎదురుగా ఉన్న అమ్మాయిల్లో ఏ అమ్మాయి బాగుందో చూడు. ఎందుకైనా మంచిది, ఈ కళ్ళజోడు పెట్టుకుని చూడు, వాళ్ళకి నువ్వు చూస్తున్నట్టుగా తెలీదు.
గుడ్ ఐడియా బాబాయ్.
ఎర్మావా, మరే అక్క ఉత్తరం రాసిన అంకుల్ భోంచేస్తున్నాడు. పేరు వేణుమాధవ్ అంట, కళ్ళజోడు పెట్టుకున్నాడు.
ఎక్కడా?
అదిగో.
సరే నువ్వు వెళ్ళమ్మా.
నాకింది చాలు, పద వెళ్దాం.
రారా. మీరు అటే వెళ్ళండి సార్. నమస్కారం సార్, మీ పేరెంట్ సార్?
వేణుమాధవ్.
ఓహో, మీరు ఇలా రండి సార్.
ఏ మర్యాద, ఏ మర్యాద, ఏ మర్యాద!
దానిలో ఉందండి.
పేరు అడిగి మరీ మర్యాద చేస్తున్నారేంటయ్యా?
ఎర్మావా ఎర్మావా, అక్కకు ఉత్తరం రాసిన అంకుల్ అక్కడ నిలబడి ఉన్నాడు.
మరి ఈడావిడా?
ఈ అంకుల్ కాదు.
మరి ఈడైపోయినట్టున్నాడే. అమ్మో.
బావగారు
కానీ భయ తొందరగా.
సార్ సార్ నన్ను ఎందుకు కొట్టారో మీకు తెలుసా సార్?
ఇలా నిద్రలేపినందుకు.
నిద్రపోయే టైంలో పెళ్ళేంటి బాబాయ్?
ఆడేవాడ్రా మీద పడుతుంటాడు.
పండు, ఈ వచ్చే వాళ్ళు లెటర్ ఇచ్చిన అంకులు ఉన్నారని చూడు. వీళ్ళలో
లేరు.
లేడా?
వీడెవడ్రా నిద్రపోతున్న పిల్ల బేతాలను భుజాన వేసుకుని తిరుగుతున్నాడు? వాడు నిన్ను కొట్టేదాకా వదిలేలేడు.
ఇప్పుడు ఏం చేద్దాం?
వాడేం చేస్తాడో చూద్దాం.
బాబాయిలు నన్ను ఎందుకు కొట్టారో మీకైనా తెలుసా బాబాయ్?
మాకు తెలిస్తే మేము మీలా తన్నులు తినేవాళ్ళమే. పోరా.
ముందుకెళ్ళి అడుగు.
Thank you బాబాయ్, thank you.
పండు లేమ్మా.
బాబాయ్, వాడు మండపం దగ్గరే ఉన్నాడు, వెళ్ళిపోదామా?
ఇంత దూరం పెళ్లికొచ్చి వెళ్ళిపోతే బాగుంటుందిరా. పద, అక్షంతలు వేద్దాం.
లెటర్ అంకుల్ పట్టుకోవాలి కదా.
కొట్టారు అంటే నన్నే కొడుతున్నారు.
మీరా అంకుల్? ఆ అంకుల్ అనుకుని మిమ్మల్ని కొట్టారు.
ఏ అంకుల్ కొట్టాలనుకున్నారు?
మా అక్కకి లెటర్ రాసిన అంకుల్ని.
మీ అక్కంటే ఎవరు?
పెళ్లి కూతురు.
పెళ్లి కూతురా?
అంకుల్ ఏమైంది? అంకుల్, అంకుల్ ఏమైంది?
హలో హలో.
అంకుల్?
రండి బాబు, అక్షంతలు వేయండి.
అప్పగింతలప్పుడు కన్నీళ్లు పెట్టాలని ఎవరు చెప్పారో గాని చాలా తప్పండి. అత్తవారింటికి వెళ్ళేటప్పుడు హ్యాపీగా ఉండాలి గాని కన్నీళ్లు పెట్టకూడదు.
బావగారు, మా అన్నగారు వదిన దీని చిన్నప్పుడే చనిపోతే మా దగ్గరే ఇది గారాబంగా పెరిగింది. తెలియక ఏదైనా తప్పు చేస్తే.
బావగారు, మీ అమ్మాయిని మా కన్న బిడ్డలా గుండెల్లో పెట్టుకు చూసుకుంటాం. మీరేం దిగులు పడకండి, ఇక బయలుదేరండి.
బాబు, ఇది ఆషాఢ మాసం, ముట్టుకోకుండా 3 నిద్రలు చేయండి. ఆ తర్వాత శ్రావణ మాసం వస్తుంది, మీ ఇష్టం.
ఉంటానండి.
రే కృష్ణమూర్తి, మగాళ్ళందరినీ జాగ్రత్తగా చూసి బస్ ఎక్కించు.
బాబాయ్, ఇతనా? చూడమ్మా.
కాదు అంకుల్.
ఇతనా?
కాదు.
ఆగండ్రా! మీలో ఈ ఉత్తరం రాసింది ఎవడో మర్యాదగా చెప్పకపోతే మీ అందరినీ ఇదే బస్సులో పెట్టి తగలబెడతా.
ఈసారి చిలకలూరిపేటలో లాగా రాష్ట్రపతి క్షమాభిక్ష పెట్టడం కూడా ఉండదు.
అయ్య బాబాయ్, నాకు పెళ్లి కూడా కాలేదండి.
నాకెక్కడో పెళ్ళం దొరికిందన్నారు మా వాళ్ళు.
మనం ఇంత ఏడుస్తున్నా మన మురళిగాడు ఏంట్రా కనబడ్డు?
మురళీగాడా? ఎవడాడు?
మా ఫ్రెండ్ అండి, మాతో పాటు ఈ పెళ్లికి వచ్చాడు.
మీ అందరితో పాటు వాడి బస్సు ఎక్కడానికి రాలేదంటే వాడే అయి ఉంటాడు. రేయ్, వాడు ఎక్కడున్నాడు ఎత్తకండి రా. రేయ్, వాడిని పట్టుకోండి రా.
పారిపో పారిపో, దొరకద్దు. పదండి, మనం పోదాం. బస్ ఎక్కండి.
రేయ్, తప్పించుకుపోతావురా, నీ అంతు చూస్తా ఉండు.
అమ్మా, అబ్బా, అమ్మా, అయ్యో,
నీ మూలంగా విపరీతంగా తన్నులు తిన్నాం కదరా.
అమ్మో, జేబులు కొట్టే వాళ్ళు కూడా ఇంత ఘోరంగా కొట్ట కదరా బాబాయ్.
ఫేసు ఆడది కనపడితే చాలు, పిల్ల తల్లా పండు బల్లా మిస్సా ఇంకొకటి మిస్సెస్సా అని చూసుకోకుండా రాసేయడమేనా?
సారీ బాబాయ్, ఇక లైఫ్ లో లవ్ లెటరే రాయను.
ఎంత అందమైన ఫిగర్ కనపడ్డా రాయవా?
ఎంత అందగత్త కనిపించినా సరే రాయను.
అబ్బా అమ్మా, ఏంట్రా మా మీద పడ్డావు?
ఆ పిల్ల మీద మీరు పడతారేమోనని.
ఏ నువ్వు పడదావనా?
కాదురా బాబాయ్లు, మిమ్మల్ని కాపాడదామని.
అంత ఫాస్టా?
వాళ్ళ నాన్న ఫాస్ట్. అనంతపూర్ అంజనప్ప పేరు విన్నారా?
విన్నాం. పెద్ద బాంబిస్టు, ఫ్యాక్షనిస్టు. చిన్నప్పుడే చిన్నపిల్లలు గోరుముద్దలు మింగినట్టు అతను బాంబులు మింగాడంట. సాక్ష్యాలు లేకుండా ఎంతోమంది లేపేశాడంట.
ఆయన కూతురే ఈ అమ్మాయి.
ఆ అబ్బా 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 అబ్బా.
అమ్మాయి చదువుల కోసం హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారంట. మొన్ననే ఆ అమ్మాయి మన కాలేజీలో చేరింది. నిన్న వాళ్ళ మనిషి వచ్చి వార్నింగ్ ఇచ్చాడు. ఆ అమ్మాయి వంక చూసే కళ్ళు, మాట్లాడితే పళ్ళు, రోజు గమ్ము అయితే ఒళ్ళు రైట్ పొజిషన్ లో ఉండవు.
మా అమ్మే, మా తల్లే ఎర్రగా బుర్రగా ఎదురొస్తే ఏ పంతులు గారమ్మాయో అనుకున్నాం. ఇక నుంచి ఆ పిల్ల మనకు తల్లితో సమానం, వాళ్ళ నాన్న మనకి తాతయ్యతో సమానం. ఇంతకీ మన అమ్మ ఏ క్లాస్ రాజు?